చేస్తున్నాము. ఇప్పటికైనా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కానుకగా వీళ్ళందరినీ చంపుతారా లేకపోతే వీళ్ళ కుటుంబం? అందుకే ఈరోజు అంగన్వాడీలో ఉరి వేసుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలా? మీరు పుట్టింది అంగన్వాడీలను చంపడం కోసమేనా, వాళ్ళ సమస్యల పరిష్కారం చేయడం కోసమా ఆలోచన చేసుకోవాలి అనేటువంటి లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి దగ్గర రోజులు ఉన్నాయి, రోజులు దగ్గరలో ఉన్నాయని సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. నిరసన చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అంగన్వాడీ వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాట్యుటీ అమలు చేయాలని, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాము. లబ్ధిదారుల కోసమే కాదు, లబ్ధిదారులకు అవసరమైనటువంటి పోషకాహారాన్ని చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాబట్టి లబ్ధిదారులు కూడా అందరూ కలిసి రావాలని చెప్పేసి మా సైడ్ కూడా
ఇప్పటికైనా
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రోజులుగా అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ నిరవధిక సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. వీళ్ళేమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు. గతంలో పాదయాత్రలో చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అని అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా? కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలా? గౌరవ వేతనం మాకొద్దు. సుప్రీంకోర్టు నీకు అవకాశం ఎంత ఎట్లా?
We want CM, CM, CM. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా
వేదిక.
గంగాధర్.
కాదు, అట్లాగే వాళ్ళు టీచర్లకు కూడా చెప్పినామన్నారు కదా, దానికి కూడా thanks.
అణగారిన కులాల ఆశాజ్యోతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. ఈనాడు నేను వికలాంగుల హక్కుల పోరాట సమితి నంద్యాల జిల్లా అధ్యక్షుడిని. మీరు స్లోగన్స్
శాంతియుతంగా అనేక సంవత్సరాలుగా వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా, శాంతియుత ఆందోళన నిర్వహించడం ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ చెవిటోడు ముందు శంఖం ఊదినట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది. కాబట్టి ఈరోజు అంగన్వాడీలు మొత్తం కూడా సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల 11వ 12వ తారీఖు దగ్గర నుంచి అంగన్వాడీలు నిరవధిక సమ్మెకు వెళ్ళడం జరిగింది. అయితే సమ్మె చేస్తూ దాదాపు 10 రోజులు పూర్తి కావస్తున్న ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా పాఠశాల విద్యార్థులకందరికీ ట్యాబ్లు పంచుతున్నాయని చెప్పి గొప్పగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అయ్యా, నీ పుట్టినరోజు అంగన్వాడీల చావుకు వచ్చిందని చెప్పే పద్ధతుల్లో ఈరోజు అంగన్వాడీలో మా జీతం పెంచకపోతే మా కుటుంబాలు ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా బతకడం సాధ్యం కాదు, మాకు చావే దిక్కు అని చెప్పే పద్ధతుల్లో నీకు తెలియజేస్తున్నా. నీలో మనిషి మానవత్వం అనే ఇది ఉంటే ఖచ్చితంగా ఈ పుట్టినరోజు సందర్భంగానైనా నీవు శుభవార్త చెప్తావా లేదా అనేది ఈరోజు అంగన్వాడీలో మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తన పుట్టినరోజు పురస్కరించుకొని అట్లే తమ ఇష్టదైవమైనటువంటి క్రిస్మస్ పండగ వస్తుంది, ఆ సందర్భంగానైనా త్వరగా శుభవార్త చెప్పాలని చెప్పి, లేదంటే నీ ప్రభుత్వానికి నీకు కాలం చెల్లింది అని చెప్పి రుజువు చేయడానికి అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఓకేనా? రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలని, గ్రాట్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యాలు కల్పించాలని గత 10 రోజులుగా అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అంగన్వాడీల జీవితాల్లో వెలుగులు నింపుతాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని నెత్తిమీద చేసి ముద్దులు పెట్టి ఈరోజు 4.5 సంవత్సరాలు పూర్తయినా కూడా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయనందున ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. కానీ ఆయన చాలా సంతోషంగా ఉండొచ్చు, కానీ ఇలా కుటుంబాల్లో వెలుగులు నింపుతాననేటువంటి వ్యక్తి ఈరోజు వాళ్ళ కుటుంబాల దీపాలను ఆర్పేసే విధంగా కూడా పాలన కొనసాగిస్తుంది. కాబట్టి ఇలా కుటుంబాల్లో వెలుగులు నింపడం కోసము అధికారంలోకి వచ్చినాడా, వీళ్ళ కుటుంబాలను శాశ్వతంగా నాశనం చేయడం కోసం వచ్చినాడనేటువంటిది ఆలోచన చేసుకోవాలా. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి ఖచ్చితంగా వీళ్ళ సమస్యలను పరిష్కారం చేసి వీళ్ళ సమ్మెను విరమింపజేసే రీతిలో కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే సీఎంగా మీరు ఆఖరి బర్త్డేను చేసుకునేటువంటి అవకాశం ఉంది. రాబోయే కాలంలో సీఎం కుర్చీ మీరు దూరం చేసుకుంటారు. ఖచ్చితంగా మీకు కుర్చీకి దూరం చేసేటువంటి మొట్టమొదటి ఎవరైనా ఉన్నారంటే అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, వీళ్ళ ద్వారా లబ్ధి పొందేటువంటి కుటుంబాలన్నిటి కూడా మీకు సీఎం కుర్చీని దూరం చేస్తాయని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలను అందరినీ మూసివేసి మేము ఈరోజు రోడ్డున పడినామంటే 10 రోజులు అవుతుంది. ఇంతవరకు మా యొక్క డిమాండ్స్ మేము అడుగుతున్నాం. ఏమని అడుగుతున్నాము? మా కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి కూడా బేఖాతరు చేస్తున్నది గవర్నమెంట్. మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నాం. కొన్ని సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయ్యి వీధిన పడుతున్నారు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు. మరి వాళ్ళు చూసే దిక్కు లేక చాలామంది అనాథాశ్రమంలో ఉంటున్నారు. మరి మా పరిస్థితి ఏంది? మేము గ్రామాల్లో ప్రజలకు అనేక సేవలు చేస్తున్నాం. గర్భవతిగా ఉన్నప్పటి నుండి 5 సంవత్సరాలు బిడ్డకు వచ్చేంత వరకు మా సేవలు వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు చేసుకుంటున్నారు. ఈరోజు మీరు పుట్టినరోజు చేసుకుంటున్నారు, మేము ఊరేసుకుంటున్నాం. మరి మాకు సావుకు వచ్చింది మీ పుట్టినరోజు. మరి ఇప్పటికైనా గుర్తించండి. అంగన్వాడీ టీచర్లు ఈరోజు వీధిన పడినారంటే కారణం మీరు. మరి మా సమస్యలన్నీ నెరవేరుస్తామన్నారు. ఆ రోజు పాదయాత్రలో, మరి ఎలక్షన్లు వచ్చే ముందు మీరు పాదయాత్రలో తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తామని మాకు వాగ్దానం చేసినారు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఈరోజు 18,000 అంగన్వాడీ టీచర్కి ఇస్తుంది. మరి ఆయాలకు కూడా దాంట్లో సగం ఇస్తున్నారు. కానీ మీరు మాత్రం ఎలాంటి చలనం లేకుండా, ఉలుకు లేకుండా, పలుకు లేకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మేమంతా పండగ లేదు, పబ్బం లేదు, మా ఇంట్లో వెలుగులు లేవు, ఏమి లేవు, చీకటి అనేదే మా ఇళ్ళల్లో ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు గుర్తించి మరి నిజమైన క్రిస్మస్ మీరు ఏ రోజైతే మాకు జీతాలు పెంచుతారో, ఏ రోజైతే మాకు కనీస వేతనం ఇస్తారో, ఏ రోజైతే గ్రాడ్యుటీ అమలు చేస్తారో అప్పుడే మాకు నిజమైన క్రిస్మస్ మేము చేసుకుంటాం. దయచేసి ఇప్పటికైనా కానీ మీరు గుర్తుపెట్టుకొని మరి ఎన్నో విధాలుగా మరి డైరెక్టర్ గారు ఏం పేరు, ఆయన పేరు ఆర్జీవి గారు, ఆయన ఆడవాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, 9 నుండి 12 వరకు ఆడుకుంటున్నారు సెంటర్లలో పోయి, వీళ్ళకు వేస్ట్ జీతం అని అంటున్నాడు. నువ్వు వేస్ట్, నువ్వు ఆడవాళ్ళతో సినిమాలు తీస్తుండు, అశ్లీల సినిమాలు తీస్తూ ఆడవాళ్ళని కించపరిచే విధంగా ఉంటున్నావు. ఖబర్దార్, జాగ్రత్త. నువ్వు డైరెక్టర్ డైరెక్టర్ లెక్కనే ఉండు, కానీ మా వాళ్ళ జోలికి వస్తే మాత్రం నీకు పుట్టగతులు ఉండవని నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.